Hello hi everyone. So today recipe వచ్చేసి రవ్వ లడ్డు అండి. సో రవ్వ లడ్డుని అయితే చాలా పర్ఫెక్ట్గా అదేవిధంగా జ్యూసీ జ్యూసీగా అయితే ఎలా తయారు చేసుకోవాలైతే నేనైతే వీడియోలో అయితే చూపించబోతున్నాను. సో మనమైతే ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం చూడండి. Hello hi welcome back to my channel. So today recipe వచ్చేసి రాగి లడ్డు రవ్వ లడ్లు అండి. సో నేను ఇప్పుడు గ్యాస్ పైన ఏదో ఒక ప్యాన్ పెట్టేసుకొని రెండు టేబుల్ స్పూన్ వరకు అయితే దాంట్లో నేను నెయ్యి వేసేసానండి. దీనిలో వచ్చేసి నెయ్యి కరిగిన తర్వాత అయితే జీడిపప్పులు బాదం పప్పులు అయితే వేయించేసుకుంటున్నానండి. ఓకేనండి, ఇవైతే వేగిపోయి వీటిని అయితే గిన్నెలో తీసేసుకుందాం. ఓకేనండి, అదే బాణీలో వచ్చేసి నేను రవ్వనైతే రెండు కప్పుల వరకు అయితే తీసేసుకుంటున్నానండి. రెండు కప్పులు అయితే యాడ్ చేస్తానండి. దీన్ని అయితే గ్యాస్ని ఫ్లేమ్లో పెట్టేసుకొని అయితే కలర్ మారేంతవరకు అయితే వేయించుకోవాలండి. ఓకేనండి, ఇది కలర్ మారేంతవరకు అయితే చక్కగా దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా అయితే ఫ్రై చేసేసుకుందాం. ఓకేనండి, రవ్వ అయితే చక్కగా వేగిపోయింది. ఇప్పుడు దీనిలో వచ్చేసి పాలు అయితే ఇంక ఈ విధంగా వేసుకోవాలండి. ఒకే చోట పోయకండి, చుట్టూతా అయితే వేసేసుకొని కలుపుకుంటా పాలు అయితే యాడ్ చేసుకోండి. సో నేనైతే పాలు కాచి చల్లార్చానండి. ఈ విధంగా అయితే పాలు యాడ్ చేసుకుంటా పిండి మొత్తాన్ని అయితే కలిపేసుకోవాలి. ఇదిగోండి, పాలు అయితే రెండు కప్పుల వరకు అయితే నాకు సరిపోయాయి. సో ఇలా ఉంది కదండి, దీన్ని అయితే మెత్తగా అయితే మనం ఇలాగా చేసుకోవాలి. ఓకేనండి, ఇంక ఈ విధంగా అయితే కలిపేసుకోవాలి. నేను దీన్ని అయితే ఒక గిన్నెలోకి అయితే తీసేసుకున్నానండి. ఇప్పుడైతే గ్యాస్ పైన ఒక బాండి పెట్టేసుకొని దీనిలో వచ్చేసి కొబ్బరి అండి, నేను ఒక కప్పు కొబ్బరి అయితే తీసేసుకున్నాను. దీన్ని అయితే ఫ్రై చేసుకుందాము. ఓకేనండి, కొబ్బరి అయితే ఫ్రై అయిపోయింది. సో దీన్ని కూడా వచ్చి దీన్ని అయితే యాడ్ చేసుకుందాము. యాడ్ చేసుకొని అయితే కలిపేసుకోవాలి. సో దీనిలో వచ్చేసి ఇప్పుడు మనం ఇదిగోండి ఈ విధంగా అయితే చక్కగా అంతా కలిపేసుకోవాలి. చూస్తారు కదా. ఇప్పుడు దీనిలోకి వచ్చేసి పంచదార అండి, నేను దేంతో అయితే రవ్వ తీసుకున్నానో అదే కప్పుతో రెండు కప్పులు పంచదార వచ్చేసి గ్రైండ్ చేసుకుంటున్నాను. ఓకేనండి, పంచదార కూడా ఇందులో యాడ్ చేస్తున్నాను. నేను ఆల్రెడీ పంచదారలోనే యాలక్కాయలు కూడా వేసి గ్రైండ్ చేశానండి. దీని మొత్తాన్ని అయితే కలిపేసుకుందాం. ఓకేనండి, పంచదార అయితే మీరు తీపి ఎక్కువ తింటే మాత్రం రెండు కప్పులకి రెండు కప్పు ఒక కప్పున్నర అయితే సరిపోతుందండి. తీపి తక్కువ తింటే మాత్రం ఒక కప్పు షుగర్ అయితే సరిపోతుంది. సో ఇదిగండి, నాకైతే కప్పున్నర వరకు అయితే పట్టేసింది. రెండు కప్పులు రవ్వకి ఒక కప్పున్నర షుగర్ అయితే తీసుకున్నాను. ఒక కప్పు అయితే కొబ్బరి అయితే తీసుకున్నానండి. సో చూసారు కదా, కరెక్ట్గా సరిపోయింది, మనకైతే ఉండొచ్చేస్తుంది.
ఓకేనండి, ఇప్పుడు దీనిలో వచ్చేసి జీడిపప్పులు అయితే యాడ్ చేసుకుందాము. సో యాడ్ చేసుకొని అయితే మనం ఉండలు చేసేసుకుందామండి. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా అయితే కుదిరినాయో. సరే ఓకే ఫ్రెండ్స్, మీకు కూడా వీడియోగా నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేసేసి నా కామెంట్స్లో అయితే తెలియజేయండి. ఓకే ఫ్రెండ్స్, ఓకేనండి, చూసారు కదా మన రవ్వ లడ్లు అయితే పర్ఫెక్ట్గా కుదిరాయి. సో మీరు కూడా అయితే ఒకసారి ట్రై చేసేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. అదేవిధంగా చాలా ఈజీగా అయితే చేసేసుకోవచ్చండి. లడ్డు కూడా చాలా మెత్తగా జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. సో మీరు కూడా అయితే ఒకసారి ట్రై చేసి కామెంట్స్లో అయితే నాకు తెలియజేయండి. Okay friends, bye.